నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 5th September 2025 శుక్రవారం మధ్యాహ్నం. ఈరోజు వేస్తున్న ఈ బండి మహీంద్రా XUV500 W11, 2019 మూడో నెల మ్యానుఫ్యాక్చరింగ్, 11వ నెల రిజిస్ట్రేషన్. ఇది జగిత్యాల మనకు తెలిసిన ఒక డాక్టర్ షాప్కు నేను ఒక XUV500 ఉన్న ఒకటి ఫార్చునర్ రెండు తీసుకొచ్చి ఇచ్చిన. అది ఇది రెండు వాడిండు. అతడు ఏంటంటే ఒక బండి ఉంచుకొని ఒకటి తీసేస్తా అన్నాడు. రెండు బండ్లు కూడా బాగుండే, రెండు షోరూమ్ ట్రాక్ బండ్లు ఇచ్చిన. ఫార్చునర్ ఏమో 2015 డిసెంబర్ 16 రిజిస్ట్రేషన్ బండి, ఇదేమో 2019 మార్చ్ మ్యానుఫ్యాక్చరింగ్, నవంబర్ రిజిస్ట్రేషన్ బండి. ఈ బండి 75,500 తిరిగింది, ఒరిజినల్ రీడింగ్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. ఆ బండి ఏమో 1,50,000 తిరిగింది. ఆ బండి ఫార్చునర్ ఉంచుకొని ఈ బండి ఇప్పుడు అమ్మకానికి మన దగ్గరికి పంపించిండు. రెండు కూడా తెలంగాణ రిజిస్ట్రేషన్ సారే చేయించుకున్నాడు. ఈ బండ్లు నేను బై రోడ్ తెచ్చేటప్పుడు కూడా వీడియో చేసిన. ఈ బండి నేను ఢిల్లీలో తీసుకొని ఈ బండి పట్టుకొని సీదా కుంభమేళ పోయిన ఫ్యామిలీతోటి. కుంభమేళలో స్నానం చేసుకొని మళ్ళా కుంభమేళ నుంచి జగిత్యాల వచ్చిన. దగ్గర దగ్గర ఈ బండి 2700 కిలోమీటర్లు ప్రయాణం చేసింది, మొత్తం బై రోడే. ఢిల్లీలో దిగిన ఎయిర్పోర్ట్లో లొకేషన్ బండి కాడికైనా బండి చూసుకున్నా. బండికి ఆల్రెడీ పేమెంట్ ఫస్ట్ టైం పోయినప్పుడు చూసి వచ్చిన. తర్వాత సార్ ఇక్కడికి వెళ్ళి పేమెంట్ చేస్తే ఎయిర్పోర్ట్లో ఫ్యామిలీతోటి దిగి నేను, నా భార్య, నా బిడ్డ ప్లస్ నా ఫ్రెండ్, వాళ్ళ ఫ్యామిలీ, వాళ్ళ భార్య, వాళ్ళ బిడ్డ, మొత్తం సిక్స్ మెంబర్స్ ఈ బండి తీసుకొని ఢిల్లీ నుంచి కుంభమేళ మాకు 1200-1300 కిలోమీటర్ వచ్చింది. అక్కడికి పోయి అక్కడ స్నానం చేసుకొని మళ్ళీ ఆడికెళ్ళి డైరెక్ట్ వయా నాగ్పూర్ జగిత్యాల వచ్చినాం. ఇక్కడికి వచ్చిన తర్వాత సార్కు బండి హ్యాండ్ ఓవర్ చేసిన. దగ్గర దగ్గర 2 మంత్స్ బండి 2-3 మంత్స్ వాడిండు. వాడిన తర్వాత రెండు రిజిస్ట్రేషన్ చేయించిన. అందులోకి వెళ్ళి ఫార్చునర్ అందరూ ఫార్చునరే ఉంచుకో, XUV500 కంటే ఫార్చునరే బాగుంది అన్నాక వాళ్ళు ఫార్చునర్ ఉంచుకొని ఈ బండి సేల్కు మన దగ్గరికి పంపించారు. అందుకే వీడియో చేస్తున్నా. ఇన్ని రోజులు నెంబర్ రిజిస్ట్రేషన్ కాలేదు. చాలామంది వచ్చిర్రు, లోన్ కోత అన్నారు వాళ్ళు. ఆ నెంబర్ మీద లోన్ రాదు, హర్యానా నెంబర్, TG number, TG 02 number పడ్డది. ఇప్పుడు మీరు లోన్ కోతే లోన్ కూడా వస్తుంది. ఇంట్రెస్ట్ ఉంటే ఆ నెంబర్లలో 247 నెంబర్ నాదే, నాకే కాల్ చేయరి. సార్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే మీ దగ్గర 25,000, సార్ దగ్గర 25,000 కమిషన్ తీసుకుంటాం. బండి విషయానికి వస్తే సిల్వర్ కలర్ మాన్యువల్ డీజిల్, 2019 మార్చిలో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది. ఢిల్లీలో ఫస్ట్ ఓనర్. ఇప్పుడు తెలంగాణ ఆ నెంబర్ పోయి మళ్ళీ ఫస్ట్ ఓనర్ వస్తుంది. ఇప్పుడు వాళ్ళు తీసుకుంటే వాళ్ళు సెకండ్ ఓనర్ అవుతారు. టీజీ నెంబర్ పడ్డది. లోన్ పోతే లోన్ వస్తుంది. ఇన్సూరెన్స్ అయిపోయింది. ఉన్న ఇన్సూరెన్స్ మీద లోన్ రాదు. మీరు మళ్ళీ ఫ్రెష్గా ఇన్సూరెన్స్ కట్టుకోవాల్సిందే. ముంగట రెండు సిల్ టైర్లు ఉన్నాయి. వెనకాల స్టెప్నీతో సహా 30-40% ఉంటాయి వెనకాల టైర్లు. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, బానట్ నుంచి డిక్కి వరకు ఎక్కడ ఏ పీస్ రిప్లేస్ కాలే. బంపర్ లిస్ట్ పెట్టి బండి మొత్తం ఒరిజినల్ ఉంది. 75,500 కిలోమీటర్ తిరిగింది. పుష్ బటన్ వస్తుంది. Auto climate, alloy wheels, ABS, four power windows, power steering, cruise control, inbuilt showroom నుంచి వచ్చిన టచ్ స్క్రీన్ మ్యూజిక్ సిస్టమ్, అందులో నావిగేషన్ ఉంటుంది. మనం పోయే స్పీడ్కు మైలేజ్ ఎంత వస్తుందో చూపెడుతుంది, ఇంకా ఎంత దూరం మనం ప్రయాణం చేయగలుగుతామో చూపెడుతుంది. ఇది 1.99 cc diesel engine. ఇది మాన్యువల్, సన్ రూఫ్ వస్తుంది, ఎనిమిది ఎయిర్ బ్యాగులు ఉంటాయి, cruise, voice commanding, alloy wheels. ఇది టైప్ 3లో ఇదే లాస్ట్ బండి XUV500లో. ఈ షేప్ తర్వాత XUV700 వచ్చింది. సిల్వర్ కలర్ డీజిల్ బండి, ఢిల్లీది, తెలంగాణ రిజిస్ట్రేషన్ అయిపోయింది.
హెడ్ లైట్లతో సహా కంపెనీ ఉన్నాయి. హెడ్ లైట్ల మీద కూడా మ్యానుఫ్యాక్చరింగ్ డేట్ ఉంటుంది, మీకు అది కూడా చూపెడతా. ఒకసారి బండి మొత్తం చూసుకొని నచ్చితే ఆ బోర్డు మీద 247 నెంబర్ నాదే, నాకే కాల్ చేయరి, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే 25,000, 25,000 కమిషన్ తీసుకుంటాం. మహీంద్రా XUV500 W11 sir ఇది. ఇదే హై ఎండ్, ఇదే లాస్ట్ మోడల్. 2019 మార్చిలో మ్యానుఫ్యాక్చరింగ్, 22వ తారీఖు నాడు మూడో నెల మా ఉదయం 10 గంటల 20 నిమిషాలు 24 సెకండ్లకు ఈ హెడ్ లైట్ ఫిట్ అయింది. ఇదే డేట్తో సహా ఉంటుంది సార్ ఈ XUV500 కానీ మిగతా ఏ బండికైనా మహీంద్రా బండి కొంటే. ఈ బండి మధ్యాహ్నం 12 గంటల 22/3/2019 మధ్యాహ్నం 12 గంటల 18 నిమిషాల 17 సెకండ్లకు ఈ లైట్ ఫిట్ అయింది. అప్రాన్ ఒరిజినల్, బానట్కి ఇప్పటివరకు పాన పెట్టిరు కానీ బానట్ ఒరిజినల్, షోరూమ్ నుంచి వచ్చిన బానటే ఉంది. షోరూమ్ బానటే సార్. ఇంజన్ ఎక్కడ ఓపెన్ కాలే, ఇంజన్ ఆయిల్ ఎక్కడ లీకేజ్ లేదు. మీ షోరూంలో కూడా చెక్ చేసుకోరి, షోరూమ్ ట్రాక్ ఉంది బండి. మనమే తీసుకొచ్చినాం బై రోడ్ ఢిల్లీ. 2024 మేలా బ్యాటరీ వేసిరు, 1 ఇయర్ అయిపోయింది బ్యాటరీ వేసి. బానట్ వేసి బండిది ఒక్క గ్లాస్ కూడా రీప్లేస్ కాలేదు సార్. 2019 November registration, Haryana 51 number, Telangana registration అయిపోయింది. ఈ బండి W11 sir. ఇందులో W4 నుంచి W11 వరకు ఉంటాయి. ఇది W11, ఇదే హై ఎండ్, ఇదే లాస్ట్. ఇందులో ఆటోమేటిక్ ఉంటుంది, మాన్యువల్ ఉంటుంది. ఈ బండి మాన్యువల్. బండికి మొత్తం 8 ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి. ఈ సీట్లలో రెండు వస్తాయి, పిల్లర్లలో నాలుగు, రైట్ సైడ్ రెండు, లెఫ్ట్ సైడ్ రెండు, ప్లస్ కో డ్రైవర్కి ఒకటి, డ్రైవర్కి ఒకటి ఉంటుంది. ఇంటీరియర్ కూడా ఎక్దమ్ నీట్గా ఉంది. XUV500 W11, 2019 November registration, 2034 వరకు దీని జీవితకాలం ఉంటుంది. తెలంగాణ నెంబర్ అయిపోయింది సార్. లోన్ పోతే ఈజీగా 8 నుంచి 9 లక్షల వరకు లోన్ వస్తుంది. కస్టమర్ ధర 13,75,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. ఇది ఇంట్రెస్ట్ ఉంటే లైవ్లో వచ్చి బండి చూసుకోరి, ఓనర్ తోటి మాట్లాడిస్తా. ఈ నెంబర్ కాల్ చేయరి. మహీంద్రా XUV500 W11. ఇందులో డ్యూయల్ కలర్ కూడా ఉంటుంది సార్. ఇది సింగిల్ కలర్, పైన బ్లాక్ వచ్చి కింద సిల్వర్ వస్తుంది. కానీ దీనికి సింగిల్ కలర్ వచ్చింది. ఈ బండి మన షెడ్లో అమ్మకానికి ఉంది సార్. ఇంట్రెస్ట్ ఉంటే వచ్చి బండి చూసుకోరి, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే మీ దగ్గర 25,000, కస్టమర్ దగ్గర 25,000 కమిషన్ తీసుకుంటాం. వెనకాల టైర్లు 50% లోపు ఉన్నాయి, ముంగ టైర్లు సిల్ టైర్లు ఉన్నాయి. బండికి ఎక్కడ రస్టింగ్ రాలేదు, ఏ పీసు రీప్లేస్ లేదు, గ్లాసులతో సహా. మాన్యువల్ ట్రాన్స్మిషన్ బండికి, cruise, voice commanding, steering controllers, push button start, auto climate, company నుంచి వచ్చిన ఇన్బుల్ట్ మ్యూజిక్ సిస్టమ్. మనం పోయే స్పీడ్కు మైలేజ్ ఎంత వస్తే కూడా చూపెడుతుంది. 15.5 ఇస్తుంది లాంగ్లో. కరీంనగర్ పోయి ఆర్టీఓ ఆఫీస్కి వచ్చింది బండి. 75,342 జెన్యున్ రీడింగ్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. పిల్లర్లల్లో టూ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, సన్ రూఫ్ ఉంటుంది, మాన్యువల్ ట్రాన్స్మిషన్, డీజిల్ బండి. బండిలో ఎక్కడ రస్టింగ్ లేదు, టూ కీస్ ఉన్నాయి. కస్టమర్ ధర 13,75,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే లైవ్లో వచ్చి బండి చూసుకోరు సార్, షోరూమ్ ట్రాక్ చెక్ చేసుకోరు. జెన్యున్ అయితే ఓనర్ తోటి మాట్లాడిస్తా, డీలోకి అయితే కమిషన్ ఇద్దరు. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.